ఆన్లైన్ కరాటే పోటీల్లో శ్రీకాకుళం విద్యార్థులు పలు పతకాలు సాధించారు. గుంటూరులో ఇటీవల నిర్వహించిన All India Budo Shoto Karate Association నుంచి జాతీయ స్థాయి కరాటే పోటీల్లో విజేతలుగా నిలిచిన వారిని శనివారం స్థానిక చేపల వీధి బాలికోన్నత పాఠశాలలో సత్కరించారు. సాయిబాబా చిల్డ్రన్ కరాటే డో సంస్థ నుంచి 6 విద్యార్థులు పాల్గొనగా వీరిలో 4గురికి గోల్డ్ మెడల్, 2రికి సిల్వర్ మెడల్ వచ్చాయి. విజేతలైన అసిరేష్ కుమార్, సాత్విక్, కార్తిక్, యామిని, వెంకటేష్, గౌతమ్లను ఈ సంస్థ అధ్యక్షులు పట్నాల శ్రీనివాసరావు, ప్రధాన శిక్షకులు శ్రీనివాసరావు, జానీ మాస్టర్ అభినందించారు. వీరికి కోచ్గా చిరంజీవి వ్యవహరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంజీహెచ్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు Chaduvula Ramesh, senior karate master R Dayamayi, Jyothi Prasad, Jilleeswararao పాల్గొని గెలుపొందిన విద్యార్థులను అభినందించారు.
మరి ఈ నెల 10, 11వ తేదీన పిల్లల్ని ఉద్దేశించి మన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు కోనాకు శ్రీను గారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పిల్లలందరికీ శుభ ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా శ్రీనివాసరావు సార్ కూడా కొంచెం 2 నిమిషాలు మాట్లాడుతున్నారు.
ఈరోజు ఈ కార్యక్రమ ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న మిత్రులు శ్రీనికి, సురేష్ గారు మంచి విషయాలు మీ అందరికీ చెప్పడం జరిగింది. ఈరోజు సమాజంలోని ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం అన్న విషయాన్ని పూర్తిగా స్పష్టంగా చెప్పారు. ఈరోజు ఆడపిల్లలు మగపిల్లలనే భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరు కూడా విద్యతో కలిపి ఇటువంటి మన ఆత్మ రక్షణ గురించి ఒక కరాటే కానీ, కుంఫు కానీ, అలాగే టైకోన్ కానీ ఇలాంటివి ఏదో ఒక విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా పార్టిసిపేషన్ చేయమన్నది విషయం చాలా మంచి విషయం. ప్రతి ఒక్కరు కూడా మనకు మనం రక్షించుకోవడానికి ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మీరందరూ కూడా దీంట్లో మరికొద్దిగా ముందుకు వెళ్ళి ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఎవరైతే జాతీయ స్థాయిలో దీంట్లో విజేతలుగా గెలుపొందారో వారందరూ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ ఈరోజు దీనికి నేను కూడా ఒక గౌరవ అధ్యక్షుడిగా ఉండడం నాకు కూడా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా మనం చేస్తూ, గతంలో కాకుండా ముందు ముందు ఏ కార్యక్రమం చేపట్టినా నా వంతు భాగస్వామ్యం కూడా మీతో కలిసి ఎప్పుడూ ఉంటుందని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం.
ఓకే.
Good morning everybody. మరి ఈ నెల 10, 11వ తేదీన ఆన్లైన్ ఈ కటా ఛాంపియన్షిప్కి సాయిబాబా చిల్డ్రన్స్ కరాటే సంస్థ నుండి ఆరుగురు విద్యార్థులు పార్టిసిపేషన్ చేయగా వారిలో ముగ్గురికి సిల్వర్, ముగ్గురు గోల్డ్ రావడం జరిగిందండి. అయితే వీరికి సాయిబాబా చిల్డ్రన్స్ సంస్థ శిక్షకులు, ప్రధాన శిక్షకులు టి శ్రీనివాసరావు గారిని ఎంతగానో అభినందించవలసిందిగా కోరుచున్నాం. అయితే ఈ కార్యక్రమంలో సీనియర్ కరాటే శిక్షకులు చిరంజీవి, అలాగే జానీ మాస్టర్, అలాగే జ్యోతి ప్రసాద్ గారు, అలాగే దయ్యమేది గారు, తులేశ్వరరావు గారు ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేయడం జరిగిందండి. పిల్లల్ని ప్రత్యేకంగా అభినందించారు. మాకు ఎంతగానో సహకరించినటువంటి విద్యార్థి తల్లిదండ్రులకు, అలాగే ప్రధాన ఉపాధ్యాయులు చదువులు రమేష్ గారికి, అలాగే మాకు ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేటటువంటి చిల్డ్రన్ సాయిబాబా కరాటే గౌరవ అధ్యక్షులు కోనస శ్రీనివాసరావు గారు గాను అభినందించవలసిందిగా కోరుచున్నాం. ప్రశంస పత్రాలను మేడమ్స్ని వేయవలసిందిగా కోరుతున్నాం.
వెరీ గుడ్ అన్న, గోల్ ఇప్పుడు goal.
చూడమ్మా, ఇటు చూడు.
Very good తల్లి, congratulation, good luck, congratulation.
పట్టుకో, ఇది పట్టుకో, పట్టుకో.
అవును.
Very good, very good. అమ్మ ఒకసారి ఫోటో దగ్గర చూడండి అందరూ కూడా.
సురేష్ ఒకసారి.
అందరూ వచ్చేయాలి. మీలో కాంపిటీషన్ పెరగాలి, కోపం రావాలి అందరికీ.
లేరా.